Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. భవిష్యత్తు ప్రాంతీయ పార్టీలదే అని చెప్పేసి కేసీఆర్ లాంటి బలమైన నాయకులను ఆశీర్వదిస్తేనే దేశాభివృద్ధి అని చెప్పేసి KTR అంటుండు. జార్ఖండ్, మహారాష్ట్రలో జాతీయ పార్టీలను ప్రజలు నమ్మలేదు. ఆ పార్టీలు సొంతంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేని పరిస్థితి. హేమంత్ను వేధించినందుకే బీజేపీకి ప్రజలు బుద్ధి చెప్పారని కామెంట్ చెప్పిస్తున్నాడు ఈ యొక్క KTR. సో దానికి సంబంధించిన వార్త. ఓ మాట అంటున్నాడు, బాగా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. భవిష్యత్తు ప్రాంతీయ పార్టీలదే అంటున్నది, కానీ BRS పార్టీ జాతీయ పార్టీ కదా, భారతీయ రాష్ట్ర సమితి కదా. BRS జాతీయ పార్టీ అంటే భవిష్యత్తు ప్రాంతీయ పార్టీలదే అంటే ఇది టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ? మీ పార్టీని మీరు గుర్తు చేసుకోకుండా మాట్లాడుతున్నట్టుంది ఇది. ఇదొకటి. దాంతోపాటు కేసీఆర్ లాంటి బలమైన నాయకులను ఆశీర్వదిస్తేనే దేశాభివృద్ధి అని చెప్పేసి KTR సార్ అంటున్నాడు. మహారాష్ట్రకు ఎన్నిసార్లు పోయొచ్చారు, అక్కడ నిలదొక్కునే విధంగా అక్కడ బీఆర్ఎస్గా వెళ్ళి అక్కడ కార్యకర్తలను జమ చేసుకొని కార్యకర్తల ద్వారా వెళ్ళిపోయి గెలవాలి అనే తాపత్రయంలో మహారాష్ట్రలో మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని మస్తు తనలాడుతుంది. కానీ ఇప్పుడు ఎన్నికల టైంలో మాత్రం అక్కడ పోటీ చేయలేదు. జాతీయ పార్టీ అయిన BRS పార్టీ మహారాష్ట్రలో ఇన్ని రోజులు తిరిగిన లెక్కల ఏమీ చేయలేకపోయింది అంటే కారణం ఏంటి? ఎక్కడ వెళ్తున్నారు BRS పార్టీ? ఆ మాట అంటూనే భవిష్యత్తు ప్రాంతీయ పార్టీలదే అంటే ప్రాంతీయ పార్టీగా టీఆర్ఎస్ గానే వస్తారా అని అడుగుతున్నాం. లేదా BRS గానే ఉంటే మరి ఎందుకు పోటీ చేస్తలేరు? క్వశ్చన్. దాంతోపాటు ఒకవేళ భవిష్యత్తు ప్రాంతీయ పార్టీలదే అని చెప్పేసి అంటున్నారు కదా, మీది జాతీయ పార్టీ అని మర్చిపోయారా? జాతీయ పార్టీగా మీరు ఆల్రెడీ మీరే చెప్తున్నారు కదా, మీరే BRS అని, భారతీయ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి అంటే మొత్తానికి జాతీయ పార్టీ కదా. మరి జాతీయ పార్టీ అన్నప్పుడు ప్రాంతీయ పార్టీ లేదని చెప్పేసి మీరు ఎలా అంటున్నారు? అంటే మీరు కూడా వేరే పార్టీలతో మమేకమై కూటమిగా ఏర్పడి ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్ట. సో అనేక క్వశ్చన్లు ఇక్కడ మొదలవుతాయి ఈ మాటలకు, మొత్తానికి KTR సార్ మాటలకు. సో దానికి సంబంధించిన వార్త.